హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డులు అనేది స్మార్ట్ కార్డుల రూపంలో పంపిణీ అయితే చేయడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డులు ఎందుకు పంపిణీ చేశారు అంటే, ఇంతకు ముందున్న గవర్నమెంట్లో కార్డులు అనేవి రాజకీయ నాయకుల ఫోటోలు, అలాగే కలర్లు అనేవి రాజకీయ పార్టీకి సంబంధించినవి, అలాగే సైజ్ అనేవి పెద్దగా అనేది ఉండడం జరిగింది. అయితే వీటి అన్నిటికీ చెక్ పెట్టేసి స్మార్ట్ అంటే స్మార్ట్ కార్డ్ రూపంలో సైజ్ వచ్చేసరికి చిన్న మన ఏటీఎం కార్డు సైజులో రూపంలో అయితే స్మార్ట్ రేషన్ కార్డులు అనేది పంపిణీ అయితే చేసింది. అయితే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఇంకనూ కూడా చాలా మంది తీసుకోలేదు. అదేవిధంగా ఎవరైతే తీసుకున్నారో వారందరూ Ekyc అనేది చేయించుకోవాలి. Ekyc అనేది చేయించుకోకపోతే వారికి తర్వాత నెల నుంచి వచ్చే రేషన్ అనేది ఇవ్వము అనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా జీవో అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ Ekyc ఎక్కడ చేయించుకోవాలి, ఎవరు చేస్తారు అంటే, మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటున్నారో అక్కడే Ekyc అయితే చేయడం జరుగుతుంది. Ekyc అంటే మరి ఏదో అనుకోవచ్చు. మీరు ఎప్పుడైతే రేషన్ తీసుకుంటారో అదే టైంలో మీ యొక్క వేలి ముద్ర అయితే వేయడం జరుగుతుంది. ఆ వేలి ముద్ర వేసే ప్రక్రియనే Ekyc అంటారు. ఇకపోతే ఇంతవరకు కూడా ఎవరైతే మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది తీసుకోలేదో వారి యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది మండల తహసీల్దార్ కార్యాలయానికి అయితే తిరిగి పంపించడం జరుగుతుంది. మీరు ఎవరైతే తీసుకోలేదో వారు మీకు రేషన్ కార్డు కావాలంటే మండల కార్యాలయాలకు వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంతవరకు ఎవరైతే తీసుకోలేదో వారు మండల కార్యాలయాలకు వెళ్ళి తీసుకోవాల్సింది. అలాగే మీ యొక్క Ekyc ప్రక్రియ త్వరగా పూర్తి చేసుకుంటే మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది నిలుపుదల చేయకుండా తర్వాత నెల నుంచి మీకు రేషన్ అనేది రావడానికి మార్గం సుగమం అవుతుంది. ఈ Ekyc ప్రక్రియ ఎందుకు పెట్టారు అంటే, అనధికారికంగా రేషన్ మాఫియాని చెక్ పెట్టడానికే ఈ Ekyc ప్రక్రియ అనేది పెట్టడం జరిగింది. అయితే ఈ Ekyc ప్రక్రియ వేయని వారు ఉన్నారా, లేదా వలస వెళ్ళారా, లేదా ఒకవేళ ఏమైనా మరణించారా అనేవి తనిఖీ చేయటానికి కూడా ఈ ప్రక్రియ అనేది ఉపయోగపడుతుంది. పూర్తి నివేదిక అనేది గవర్నమెంట్కి పంపించడానికి మార్గం సుగమం అవుతుంది అనేసి అయితే Ekyc ప్రక్రియ అనేది చేయడం జరిగింది. Ekyc ప్రక్రియ అయితే ఎవరైతే చేయలేదో వారి కార్డులు అనేది నిలుపుదల చేయడం జరుగుతుంది. వారికి తర్వాత నెల నుంచి రేషన్ అనేది రాదు. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో వారు మీ గ్రామ వార్డు సచివాలయంలో కాకుండా మీకు ఎక్కడైతే రేషన్ ఇస్తారో అక్కడికి వెళ్ళి మీ Ekyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకుంటారనేసి అయితే ఈ Ekyc ప్రక్రియ కూడా మీకు రేషన్ ఇచ్చే ఈపోస్ మిషన్లోనే తంబేస్తే సరిపోతుంది. కాబట్టి ఇది ఓటీపీ ద్వారా అయితే చేసేదైతే కాదు. ఈ పోస్ట్ మిషన్లో మీరు తంబేస్తే మీ Ekyc ప్రక్రియ అనేది కంప్లీట్ అయినట్టే. ఓకే అండి, thank you.